అందుకే మొన్నే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక నిర్ణయం తీసుకుని నేను అభినందించాను. Every Saturday no bag day. పిల్లలు బ్యాగులు మోసే పని లేదు, ఫ్రీగా స్కూల్కి వెళ్ళొచ్చు, ఆడుకోవచ్చు. ఈ వాళ్లకు నచ్చిన పని నెలకు నాలుగు రోజులు చేస్తే క్రియేటివిటీ పెరుగుతుందని నేను కూడా అభినందించాను. వారికి ఒకటే హామీ ఇస్తున్నా, తప్పకుండా మీరు చెప్పిన ఆలోచన నేను మనసులో పెట్టుకుంటా. విలువల్ని ఏ విధంగా పెంచాలనో స్టూడెంట్ డేస్ నుంచి పెంచాలి. నేను అది పెంచుతాను. కానీ మా garikapati గారి కొండరు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఆయనకు ఒక మాట చెప్పాను, మీరు కూడా రాష్ట్రం అంతా తిరుగుతూ ఉండండి, తిరిగి మీ ప్రవచనాల ద్వారా మళ్ళా విలువలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని వారిని కూడా నేను కోరాను. వారు అన్నారు నాతో, నేను ఈ గవర్నమెంట్లో ఇవ్వలేను, నేను ఫ్రీగా తిరుగుతున్నా, నాకు ఇదే ఆనందంగా ఉందంటే, కాదు, నువ్వు ఫ్రీ, మీరు ఫ్రీగానే తిరగండి, ఈ స్కూల్స్కి వెళ్ళండి, ఆ పిల్లల్లో ఇలాంటి చైతన్యం తీసుకురమ్మని చెప్పి వారు కోరా. ఇప్పుడు కూడా వారిని కోరుతున్నా, నేను అడ్వైజర్గా పెడతానని వారిని అన్నాను. తప్పకుండా వారు చేయగలిగితే మనందరి బాధ్యత. నేను ఒకటే చెప్తున్నా, వెంకయ్య నాయుడు గారు తపన పడుతున్నాడు విలువల గురించి. నేను ఒకటే ఆలోచిస్తున్నా, రెండు వేల నలభై ఏడుకి నేను వేసే ఫౌండేషను ప్రపంచంలో తెలుగు జాతి అగ్రజాతిగా ఉండాలనేది నా సంకల్పం. ఇది జరుగుతుంది. ఈరోజు హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో ఎవరైనా సంపాదిస్తున్నారంటే భారతీయులు, అందులో తెలుగు వాళ్ళు, దాంట్లో అనుమానం లేదు. అంటే ఈరోజు మన తెలివితేటలు లేక కాదు, తెలివితేటలు ఉన్నాయి. ఫస్ట్ టెక్నాలజీ ఒక అడుగు ముందేసాం, దానివల్ల ఒక అడ్వాంటేజ్ వచ్చింది. ఇలాంటివి వచ్చినప్పుడు దీన్ని లాజికల్గా తీసుకెళ్లాలంటే వారు చెప్పినట్టు మన వారసత్వం, విలువలతో కూడిన సమాజం, అలాంటి విలువల పతనమైనప్పుడు సంపద చాలా సమస్యలు తీసుకొస్తుంది. అందుకే ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నా ప్రయత్నం నేను చేస్తా.
కొంతమంది మీలాంటి వాళ్ళు కూడా సమాజంలో ముందుకు రావాల్సిన అవసరం మీ మీద ఉంది. అదే మాదిరిగా డబ్బులు సంపాదించిన పారిశ్రామికవేత్తలు చెప్తున్నా, ఎంత డబ్బులైనా మీ పిల్లలకి ఇస్తే ఒక లెవెల్ వరకు ఎంజాయ్ చేస్తారు. తర్వాత నువ్వు సంపాదించలేని పరిస్థితి ఉంటే, లేకుంటే నువ్వు ఇచ్చే డబ్బులు కూడా వాళ్ళు ఏమంటారంటే నువ్వేం ఇచ్చింది, తక్కువే ఇచ్చావనే పరిస్థితి వస్తుంది. సంపాదించిన డబ్బులు కొంత పిల్లలకి ఇవ్వండి, ఫ్యామిలీకి ఇవ్వండి, కొంత డబ్బులను సమాజం కోసం ఖర్చు పెట్టండి, అది శాశ్వతంగా మీ పేరు నిలుస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా పారిశ్రామికవేత్తలకి డబ్బులను కోరుతున్నా. ఇవన్నీ కూడా మనం భవిష్యత్తులో ఏ విధంగా చేయాలనో ప్రభుత్వం అయితే నాకు ఏమాత్రం అనుమానం లేదు. రెండు వేల నలభై ఏడుకి రోజు వేసే ఫౌండేషన్ హైదరాబాద్లో ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు వేసిన ఫౌండేషన్ మీరు చూస్తే భారతదేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏ రాష్ట్రం అంటే అది తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఆ రోజు నిర్ణయాలు ఈరోజు పనిచేశాయి. ఈరోజు అలాంటి నిర్ణయాలు ఇక్కడ కూడా చేస్తున్నాం. తప్పకుండా ఇవన్నీ జరుగుతాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ.